అంతేనా అయ్యో నేను సేపు కూడా లేదే థ్యాంక్ యూ పావని విల్ స్పీక్ నౌ అందరికీ నమస్కారం ఈరోజు ఈవెంట్కి వచ్చిన పెద్దలందరికీ పుష్ప టూ టీమ్ అందరికీ పాత్రికేయ పెద్దలందరికీ నమస్కారం స్పెషల్లీ థ్యాంక్ యూ సో మచ్ మై మూవీ మేకర్స్ రవి సార్ నవీన్ సార్ అండ్ చెరీ సార్ ఫర్ అరేంజింగ్ దిస్ థ్యాంక్ యూ మీట్ బికాజ్ సినిమా రిలీజ్ అయింది చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది నేను చేసిన క్యారెక్టర్కి కూడా ఇంకా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ ఎవ్రీవేర్ రోజులు పెరుగుతూ ఉన్నాయి సినిమా అంతే బాగా నడుస్తుంది చూసిన వాళ్ళందరికీ అంతే నచ్చుతుంది రోజు రోజుకి ఓవర్వెల్మింగ్గా అనిపించింది ఎప్పుడైనా నేను ఒకసారి నిద్రలో లేచి చూస్తే ఏడ్చుకుంటే లేచేదాన్ని నేను థ్యాంక్స్ చెప్పలేదు థ్యాంక్ యూ చెప్పలేదు సుక్కు సార్ కలవలేదు బన్నీ సార్ నీకు కలవలేదు అని థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దిస్ ఆపర్చునిటీ హలో అజిన్ సార్ వాడన్ ఎంట్రీ వాడ టైమింగ్ నేను మిమ్మల్ని మిస్ అవుతాను అనుకున్నా అడ్రస్ చేయటం హ్యూజ్ ఫ్యాన్ సార్ ఎప్పుడు సెట్లో చెప్పడానికి అవకాశం దొరకలేదు ఐ అడ్మైర్ యూ వర్క్ ఐ అడ్మైర్ యూ ఎవ్రీ డే థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దిస్ ఆపర్చునిటీ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద సపోర్ట్ యూ గేవ్ ఫర్ మీ టు ప్లే కావేరీ ఇట్స్ నాట్ ఈజీ సార్ డెఫినెట్లీ వన్ ఆఫ్ ద టఫెస్ట్ రోల్ ఐ ప్లే థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ సపోర్ట్ మీరు సెట్లో లైఫ్ గురించి క్రాఫ్ట్ గురించి చెప్పిన ప్రతిదీ నేను గుర్తుపెట్టుకుంటాను యూ స్టాండ్ యాజ్ మై హ్యూజ్ ఇన్స్పిరేషన్ అండ్ ఐ విల్ కంటిన్యూ దిస్ అడ్మిరేషన్ ఫర్ మై లైఫ్ థ్యాంక్ యూ సో మచ్ సుక్కు సార్ గుర్తుంది గుర్తుపెట్టుకోమన్నారు యూ ఫౌండ్ మీ ఎస్ యూ ఫౌండ్ మీ సుక్కు సార్ అండ్ ఎవ్రీబడి నోస్ మీ నావ్ ఇట్స్ నాట్ ఈజీకి ఇంత మంచి ఎక్స్పోజర్ రావడం ఇంత మంచి అవకాశం రావడం థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ దిస్ థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీ వన్ స్పెషల్లీ సినిమా చూసిన వాళ్ళందరూ సినిమా చూసిన తర్వాత ఎవరైతే మీన్స్తో స్టార్ట్ చేశారు ట్యాగ్స్ స్టార్ట్ చేశారు చాలామంది వ్యూవర్స్ అందరూ ఎవరెవరైతే ఓన్ చేసుకుని నన్ను సపోర్ట్ చేశారో థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ ఆల్ ఐ వుడ్ లైక్ థ్యాంక్ ఆల్సో డైరెక్షన్ టీమ్ డైరెక్షన్ టీమ్ థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీ వన్ మీ సపోర్ట్ లేకపోతే నేను ఈ రోల్ క్రాక్ చేసేదాన్ని కాదు థ్యాంక్ యూ సో మచ్ టు ద హోల్ డైరెక్షన్ టీమ్ అండ్ ఆల్ ద అదర్ క్రాఫ్ట్ థ్యాంక్ యూ సో మచ్ సార్ సో మచ్ ఓకే మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్